హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు కేంద్రం శుభవార్త. ఆ రుణాలపై వడ్డీ రాయితీ పూర్తి వివరాలు అదేందనేది తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మోదీ 3.0లో కేంద్ర ప్రభుత్వం రైతన్నలకు అండగా నిలవాలని నిర్ణయించింది. జూలై 23న బడ్జెట్ ప్రసంగాన్ని గమనిస్తే అత్యధికంగా వ్యవసాయానికి ప్రాధాన్యత ఇచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో కిసాన్ క్రెడిట్ కార్డు వ్యవసాయం అనుబంధ కార్యకలాపాల కోసం 3 లక్షల వరకు తీసుకున్న స్వల్పకాలిక రుణ కోసం వడ్డీ రాయితీని పథకాన్ని కొనసాగించడానికి ప్రభుత్వం ఆమోదించింది. ఈ స్కీమ్ కింద రైతులకు 7% వడ్డీ రేటుతో రుణం లభిస్తుంది. సకాలంలో చెల్లిస్తే రైతులకు ఏడాదికి 3% అదనపు వడ్డీ రాయితీని అందించబడుతుంది. అయితే పేర్కొన్న విధంగా సకాలంలో రుణాన్ని చెల్లించే రైతులకు 2024-25 ఆర్థిక సంవత్సరానికి 4% చొప్పున స్వల్పకాలిక పంట రుణాలు, పశుపోషణ, పాడి పరిశ్రమ, చేపల పెంపకం, తేనెటీగల పెంపకం వంటి వాటి సహా అనుబంధ కార్యకలాపాలకు స్వల్పకాలిక రుణాలు అందుబాటులోకి ఉంటాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్పష్టం చేసింది. 2024-25కి రుణ స్థలాలకు వడ్డీ రాయితీ రేటు 1 నుంచి 1.5%కి ఉంటుందని ఆర్బీఐ సర్క్యులర్ ద్వారా వెల్లడించారు. రైతులకు భయాందోళనకు తగ్గడానికి, వారి ఉత్పత్తులు గిడ్డంగుల్లో నిల్వ చేయడానికి ప్రోత్సహించడానికి కిసాన్ క్రెడిట్ కార్డు కింద వడ్డీ రాయితీని ప్రయోజనం పంటను పండించిన తర్వాత 6 నెలల వరకు పొడిగించబడుతుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ తెలిపింది. ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన రైతులకు ఉపశమనానికి కలిగించేందుకు ఈ సంవత్సరానికి వచ్చే వడ్డీ రాయితీని రేటును పునరుద్ధరించింది. రుణ మొత్తం మొదటి సంవత్సరం బ్యాంకులకు అందుబాటులో ఉంచుతామని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ సర్క్యులర్ పేర్కొంది. పూర్వ వ్యవస్థ కారణాల వల్ల రెండవ సంవత్సరంను సాధారణ వడ్డీ రేటు వర్తింపజేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.